పాస్టర్ గారికి నా నిండు వందనాలు, కూడి వచ్చిన సహోదరులందరికీ నా నిండు వందనాలు. కానీ నాకు చదువు లేదు. మా అమ్మ అమాయకురాలు, మమ్మల్ని చదివించలేదు. మధ్యాహ్నము మొదలుకొని 3 గంటలకు ఆ ప్రాంతమంతా చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలకు యేసు ఏలియా ఏలియా లామా సబక్తానీ అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను చెయ్యి విడిచితివి అనెను. యేసయ్య ఈ లోకములోకి మన కొరకే వచ్చాడు. నాలాంటి పాప గురించి వచ్చాడు యేసయ్య. యేసయ్య నాలాంటి పాప గురించి వచ్చి ప్రాణం పెట్టాడు. తండ్రి చిత్తం నెరవేర్చడానికి ఈ లోకంలోకి వచ్చాడు. అనేక మంది నాయన దేవాలయంను పడగొట్టి 3 దినములలో కట్టినవాడు నీవు. నీకు నీవు ఆ శివుని నుంచి దిగి వచ్చి నీకు నువ్వు రక్షించుకుంటే మేము నమ్ముతాము నువ్వు దేవుడి కుమారుడు అని. నువ్వు రాజులు రాజు అని చెప్పుకుంటావు కదా, నీకు నువ్వు రక్షించుకోలేవా అని అడిగా. అయినా దేవుడి చిత్తం రక్షించుకోగలుగుతాడు ఆయన. ఆయన బ్రతికటానికి ఇదవ్వగలడు. కానీ తండ్రి ఒక కుమారుని లోకములోకి పంపించారు. తండ్రి చిత్తం నెరవేర్చటానికి ఆయన వచ్చాడు. వచ్చి ఆయన చిత్తం నెరవేర్చాడు. తండ్రి చిత్తం నెరవేర్చేలా ఉండాలి మనం కూడాను. ఆ తండ్రి చిత్తం నెరవేర్చాడు యేసయ్య, గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు. నాకు అంతగా ఎక్కువ రావు తండ్రి ప్రభా. నేను దినదినము చనిపోవుసున్నాను, యేసు కీర్తిలో బ్రతుకుసున్నాను. దినదినము చనిపోవుసున్నాను, యేసు కీర్తిలో బ్రతుకుసున్నాను. యేసు గొర్రె పిల్లల మేము వదికితే బడిన గొర్రె పిల్లల. ముఖం మీద ఉమ్మి వేసారు. కానీ ఆయన చూపులు ఎంతో తల్లడిల్లిపోని. ఆయన నెత్తి మీద కిరీటం పెట్టారు. ఆయన తలంపులన్నీ కూడా ఏడ్చినాయి. ఆయన చేతులకి సంకెళ్ళేశారు. ఆయన రక్తమన్నైనా ఆయన రాతలన్నీ చెరిగిపోని తండ్రి. ఆయన కాళ్ళకు మేకులు దిగబడ్డాయి తండ్రి. ఆయన నడక రక్త సింధమైనది. ఎన్నో నాలాంటి పాప గురించి ఈ లోకములోకి వచ్చిన మహనీయుడు, గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు తండ్రి ప్రభా. ఎన్నో కష్టాల నుంచి, ఎన్నో నష్టాల నుంచి ఎంతగానో కాసి కాపాడి ఈ సంఘాన్ని ఎంతగానో ప్రేమించిన ఆయన నీ దాసుడిని వెన్నుకున్నావు తండ్రి, ఆ కుటుంబాన్ని తండ్రి ప్రభా. ఆ బిడ్డ ప్రార్థన ఎంతగానో నాయన విజయం చేకూర్చుతున్నావు తండ్రి ప్రభా. నీ దాసుల్లో నువ్వున్నావు ప్రభా, నువ్వెంతగానో విజయంతో సాధిస్తున్నావు ప్రభా. నీకు స్తోత్రమ్మ తండ్రి ప్రభా. గొప్ప దేవుడా, ఎన్నో కష్టాల నుంచి, ఎన్నో నష్టాల నుంచి నాయన ఇయ్యాల క్షేమంగా ఎన్నో నాయ తండ్రి ఎటువంటి రోగాల నుంచో మా గ్రామం అంతా కాసి కాపాడిన గొప్ప దేవుడు తండ్రి.
నాయనా దాసుడు ప్రార్థనలు ఆలకించే గొప్ప దేవుడు తండ్రి ప్రభా. నిరుడు ఈ రోజుల్లో ఎంతో గాంధార కాలంలో నా కొడుకుని బతికించావు, నన్ను బతికించావు తండ్రి ప్రభా. నీ దాసుడు ఫోన్ చేసి ప్రార్థన చేస్తుంటే ఎంతో నింపాది తండ్రి ప్రభా, ఎంతో ధైర్యం ప్రభా తండ్రి. నీకు సూత్రమయ్యా తండ్రి. ఈ రోజు నాయన ఎందుకు పనికిరానంటే దాన్ని నిలబెట్టినందుకు నాయన నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. మాలో ఏదైనా చేదువైన ఏరి మొలిసినందున అది తీసుకోవటానికి సమయం సమకూర్చిన గొప్ప దేవుడు తండ్రి ప్రభా. నీకు సూత్రాలు వందనాలు. సమయం ఉండగానే మన ఇల్లు చక్కబెట్టుకోమని సెలవిచ్చావు తండ్రి ప్రభా. తండ్రి నాయన ఏ మాత్రం టైం ఉన్నా తండ్రి టైం నాయన పాడు చేసుకోకుండా దేవుని సన్నిధిలోనైనా నలుగురు కూర్చుని నాయన తండ్రి నీ తలంపులకు తలంపించుకుంటే నీ నాయన నీ నామాన్ని తలంచుకోవటానికి సాయం చేసి నీ దాసుడు కుటుంబాన్ని బహు బలంగా వాడుకుంటావని నాయన తండ్రి ప్రభా. దాసుడినైనా ప్రార్థనలన్నీ సఫలపరిచే దేవుడు అని తండ్రి ప్రభా. నువ్వెన్నుకున్న బిడ్డల ప్రభా తండ్రి ప్రభా. ఎక్కడికి వెళ్ళినా సరే నీ దాసుడినైనా ముందు మీరు బయలుదేరాలి తండ్రి ప్రభా. ఎక్కడ పాదం పెట్టినా నీ పాదం ఉండాలి ప్రభా అక్కడ తండ్రి ప్రభా. నిజముగా ప్రార్థన చేసిన వారి చెంత నిలిచి ఉంటానన్నావు తండ్రి ప్రభా. నిజమైన ప్రార్థన నీ దాసుడి దగ్గర ఉందా ప్రభా, సాయం చేయి తండ్రి ప్రభా. ఎక్కడ హస్తం సాపినా నీ హస్తాన్ని సాపే దేవుడు తండ్రి. ఎక్కడ కంఠం తెరిచినా నాయన మానవ స్వరు మరుగుపరిచి నీ స్వరాన్ని ఇచ్చినైనా నువ్వేం మాట్లాడతావని మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందుకోవాలని వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని కూడా దీవించి ఆశీర్వదింతారని ప్రభా యేసయ్య నామములు అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి.